ఏజెన్సీ ప్రాంతంలో గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రాజవొమ్మంగి మండల పరిధిలోని నెల్లిమెట్ల కాలనీ, నెల్లిమెట్ల కాజ్వే వరద ఉధృతికైతే మొత్తం కొట్టుకుపోయింది. అంటే నిన్న ఏదైతే భారీ వరద నీరు చేరడంతో ఆ మొత్తం బ్రిడ్జి పక్కన ఉన్న రహదారి మొత్తం కొట్టుకుపోయింది. దీంతో ఆ ప్రాంతానికి రాకపోకలు అయితే నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో రాజవొమ్మంగి సీఐ సంజయ్ నాయుడు ఆ ప్రాంతానికి చేరుకుని ఆ దారిలో రాకపోకలు నిలిపివేస్తున్నట్లయితే ఆయన మీడియాకు తెలిపారు. సుమారు ముప్పై గ్రామాలకు ఇది ప్రధాన రహదారి కావడంతో ప్రజలు తీవ్ర ఇక్కట్లు గురవుతున్నారు. అయితే వరద ఉధృతి కారణంగా మొత్తం రహదారి తారు రోడ్డు బ్రిడ్జికి యువతలో ఉన్న తారు రోడ్డు మొత్తం కొట్టుకుపోవడంతో రహదారిపై ఆటోలు కానీ భారీ వాహనాలు కానీ రాకపోకలు నిలిపేసినట్టు రాజవొమ్మంగి సీఐ సంజయ్ నాయుడు తెలిపారు.
ఇక్కడ రాజవొమ్మంగి మండలం నెల్లిమర్ల ఈ కెనాల్ దగ్గర రోడ్డు అనేది వరదలకి డ్యామేజ్ అయ్యి కొంత రోడ్డు కట్ అవ్వడం జరిగింది. కావున దీనికి ఎవరు కూడా భారీ వాహనాలు కానీ, బస్సులు కానీ, ఆటోలు కానీ, త్రీ వీలర్స్, ఫోర్ వీలర్స్ ఏవైనా సరే ఈ రూట్లో రావద్దని ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఆల్టర్నేటివ్ రూటు మన రాజవొమ్మంగి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి అలాగా లాగరాయి మీద నుంచి ఉన్నది కాబట్టి ఆ రూట్లో వెళ్ళాలని అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రూట్లో రాకపోకలకు కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి ఎవరు కూడా ఈ ఈ రిపేర్ అయ్యే వరకు కూడా ఎవరు ఫోర్ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ ఎవరు రావద్దనేసి అందరికీ తెలియజేసుకుంటున్నాం.